హలో అండి. నమస్తే. నేను మీ స్నేహ. సో, మన పక్కన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షురాలు లైలా మేడం గారు ఉన్నారు. అత్తయ్య నమస్తే. సో, రీసెంట్‌గా పుష్పితలయ అనే ఒక ట్రాన్స్ మహిళ రాజకీయాలు ఎదుగుదల కోసము ఒక వ- చెడు బాటలో కొన్ని పదాలు వాడింది తను. సో, దాని గురించి మీరేమంటారు?
స్నేహ, నేను పుష్పితలయను ఫస్ట్ ట్రాన్స్‌జెండర్ వ్యక్తి అయినప్పటికీ కూడా మన హిజ్రా కల్చర్‌లో మనతో కలిసి జీవిస్తున్న వ్యక్తి కాదు. ఈ విషయం నేను క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. ఆమె మనతోని కానీ, మన జీవన విధానం కానీ ఆమెకేమీ తెలియదు. ఫస్ట్ ఆమె ఒక ట్రాన్స్‌జెండర్ వ్యక్తినని ఆమె సొంత రాజకీయాల కోసము లేదా ఆమెకి ఏ ఉద్దేశంతో బయట మాట్లాడుతుందో కానీ ఆమెకు మన జీవనం కొనసాగిస్తున్న వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదు. ఇంకొకటి, ఆమె రాజకీయ నాయకులు వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి రాజకీయ నాయకులందరికీ ఏదో గాజులు చీరలు ఇస్తున్నాను అని ఏదో ఏదో సందర్భంలో ఆమె ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగిందని మా దృష్టికి వచ్చింది. నిజంగా దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఎందుకంటే వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి రాజకీయ నాయకులందరూ కూడా మన ట్రాన్స్జెండర్ వ్యక్తులకు చాలా సపోర్టివ్గా, గౌరవంగా ఉంటున్నారు. అన్ని విషయాలలో మనకి సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళ సపోర్ట్ వల్లనే ఒకందుకు మనం వరంగల్లో చాలా గొప్పగా జీవనం కొనసాగిస్తున్నాము ఇప్పుడు.
అవును. అవును.
ఎందుకంటే ఏ పార్టీ ఎవరు అనేది పక్కన పెడితే నిజంగా అందరు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మనం ఎప్పుడు వెళ్ళినా రిసీవ్ చేసుకునే విధానము, వాళ్ళు మనకి సపోర్ట్ చేసే విధానము, వాళ్ళను మనం గౌరవించే విధానం చూస్తే చాలా అదిగా ఉంటుంది. అలాంటి వాళ్ళను ఈ పుష్పితలయ ఆమె ఏదో దురుద్దేశంతో ఆమె రాజకీయంగా ఏదో మాట్లాడాలన్న ఉద్దేశంతో అలా మాట్లాడింది. అది పూర్తిగా మేము దాన్ని ఖండిస్తున్నాము. పుష్పితలయకు మేము గట్టి వార్నింగ్ కూడా ఇస్తున్నాము. నువ్వు ట్రాన్స్జెండర్ వ్యక్తి అయి ఉంటే అయి ఉండొచ్చు, కానీ నువ్వు నువ్వు మాలాగా జీవనం కొనసాగిస్తలేవు. ఇక్కడ ఉన్న సమస్యల గురించి, మా లైఫ్ స్టైల్ గురించి నీకు తెలియదు. అనవసరంగా రాజకీయాలు మాట్లాడి ఇక్కడ జీవిస్తున్నటువంటి ట్రాన్స్జెండర్ వ్యక్తుల జీవన విధానం మీద దెబ్బ పడేలాగా నువ్వు ప్రవర్తిస్తే మేము అస్సలు సహించము. ఇది మేము గట్టి వార్నింగ్ చెప్తున్నాము. ఇంకొకసారి నువ్వు ఇలా కనుక చేస్తే మేము ఖచ్చితంగా నీ మీద లీగల్ యాక్షన్ తీసుకుంటాము.
తప్పకుండా మనం లీగల్ యాక్షన్ తీసుకోవాల్సిందే. ఎందుకంటే తనకు అవగాహన కూడా లేదు. మన ట్రాన్స్జెండర్స్ పట్ల ఎలాంటి మనకు సదుపాయాలు కల్పించాలి, ఏమేం కావాలి అనేది మీరు కానీ మీతో ఉన్న కొంత వాళ్ళు ఎంతమంది పోరాటం చేసి ఇప్పటివరకు మనం అందుకున్న సదుపాయాలు మనం అందుకున్నాం అనేది దానికి మనకు రాజకీయ నాయకులు కానీ కొంతమంది రాజకీయ ప్రముఖులు కొంతమంది సపోర్ట్ చేశారు మనకి. కొంత రాజకీయ పార్టీలు కూడా మనకు సపోర్ట్ చేశారు. అవన్నీ మనం ఎక్కడ ఏం చెప్పుకోలేదు. కాకపోతే మనకు తెలుసు ఎవరు ఏ విధంగా మనకు సపోర్ట్ చేశారనేది. కానీ
నిజంగా స్నేహ, ఇప్పుడున్న ప్రభుత్వం మన గురించి చాలా గొప్పగా ఆలోచించి మంచి మంచి అవకాశాలు కల్పిస్తుంది.
అవును. హ్మ్.
మెయిన్లీ మన వరంగల్లో ఉన్న నా నాయకులైతే మనకు చాలా మంచి అవకాశాలు ఇస్తారు.
అవును.
నిజంగా నాకు అసలు పుష్పితలయ ఈ చీర గాజుల కాన్సెప్ట్ ఎందుకు తీసుకుందో నాకైతే అర్థం కావట్లేదు. అంటే చీరే గాజులు అనేది చాలా చీప్ ఆమె దృష్టిలో. అంటే చీర కట్టుకునే వాళ్ళు, గాజులు వేసుకునే వాళ్ళు దేని దేనికి పనికిరారు అనేది ఆమె ఉద్దేశమా? అసలు ఆమె ఏ ఉద్దేశంతోనే ఆ ప్రెస్ మీట్లో అది పెట్టిందో నాకు అర్థం అర్థం కావట్లేదు.
నేను ఒక మాట్లాడబోతాను.
జాగ్రత్త పుష్పితలయ, చీర గాజులు ఏమి మామూలు వస్తువులు కాదు. చీర గాజులు వేసుకున్న ఆడవాళ్ళు కానివ్వండి, చీర గాజులు వేసుకున్న మన ట్రాన్స్ మహిళలు కానీ దేంట్లో తీసిపోరు. నువ్వు ఇలా తక్కువ చేసి మనల్ని మనల్ని తక్కువ చేసి మహిళలను తక్కువ చేసి ఎవరినో ఏదో నువ్వు ఏదో చేస్తున్నావు మాట్లాడుకుంటున్నావు, కానీ అసలు ఫస్ట్ నీకు అవగాహన లేదు ముందు.
అది.
అసలు చీర గాజులకున్న గొప్పతనం నీకు తెలుసుంటే ఆ ప్రెస్ మీట్లో అవి తీసుకొచ్చేదానివి కాదు, నువ్వు అలా మాట్లాడేదానివి కాదు. నీకు వాటి విలువ తెలవకపోతే దగ్గర నోరు దగ్గర పెట్టుకొని ఉండు. చీర గాజులు వేసుకునే వాళ్ళు ఎవ్వరు తక్కువ కాదు, ఎవరికి తీసిపోరు, దేంట్లో తక్కువ కారు. ఎవరినో పోల్చడం కోసం ఈ చీర గాజులు చేసి మాట్లాడితే బిల్కుల్ బాగుండదు పుష్పితలయ్య. నీ స్వంత రాజకీయం ఏమనుంటే నువ్వు చేసేసుకో. నువ్వు ఎవరి కోసం పోరాడుతున్నావో, ఏ సమస్య కోసం పోరాడు పోరాడుతున్నావో మాకు అనవసరం. కానీ ఒక ట్రాన్స్జెండర్ వ్యక్తిని చెప్పి నువ్వు ఇలా రాజకీయ నాయకులను ఉద్దేశించి అలా మాట్లాడితే మేము ఖచ్చితంగా ఊరుకోము. ఎందుకంటే ఇది మా జీవన విధానం మీద ఎఫెక్ట్ పడుతుంది, మా కమ్యూనిటీ మీద ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి ఇంకొకసారి నువ్వు ఇలాంటివి చేస్తే మేము అస్సలు ఒప్పుకునేది లేదు. ఖచ్చితంగా లీగల్ యాక్షనే కాదు, నీ మీద చాలా కఠినమైన చర్యలు కూడా తీసుకుంటాము.
మరొక విషయం ఏంటంటే తను ఒక ట్రాన్స్‌జెండరే. తను కట్టుకుంది కూడా ఒక చీర, జాకెటే. కానీ తనకున్న రెస్పెక్ట్ ఏముందో ఆహ్, అక్కడ కూర్చున్న మీడియా ప్రతినిధులకి అర్థం కావాలి. చీరకున్న గొప్పతనం గురించి మీరు ఇంతలా వివరించారు కదా! సో, తను ఆ చీర, జాకెట్ అక్కడ ముందు కూటు ముందు పెట్టుకొని మాట్లాడుతున్నప్పుడు తనేం కట్టుకొని కూర్చొని మాట్లాడిందో తనకు కూడా అవేర్‌నెస్ లేదని మనకు అర్థమవుతుంది. సో, నేను కూడా ఒక మాట చెప్తున్నాను. మా ట్రాన్స్ మహిళలమందరం కూడా ఏ రాజకీయ నాయకులైనా సరే, ఏ అధికారులైనా సరే మాకు ఎవరు ఎంతలా సపోర్ట్ చేస్తారో మాకు తెలుసు. పుష్పిత లయ ఆహ్, లయ అనే ఒక ట్రాన్స్ మహిళ అవేర్‌నెస్ లేదు తనకి. తనకు మాట్లాడే అవగాహన కూడా లేదు. సో, కాబట్టి తను మాట్లాడిన మాటలు కూడా మేము తను వెంటనే వెనక్కి తీసుకొని ఆహ్, అదే మీడియా ముందు ప్రెస్ మీట్ ఎవరి ముందైతే కూర్చొని తను ప్రెస్ మీట్ పెట్టిందో అక్కడే తక్షణమే కూర్చొని క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నా.
నేను అనేది ఏంటంటే స్నేహ, ఇక్కడ ఏదో వరద అనేది అకాలంగా వచ్చినటువంటి వర్షాల వలన ఓ ఏరియా అంతా చాలా వర-, వరంగల్ అనేది ఎవరు ఎక్స్పెక్ట్ చేయని, వాతావరణ శాఖ వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయని విధంగా మన వరంగల్లో వర్షం కురిసింది, వరదలు వచ్చాయి, చాలా కాలనీలు మునిగిపోయాయి.
ఆ!
ఇది బాధాకరం విషయమే, కాదనట్లేము.
అవును.
కానీ దానికి రాజకీయం చేస్తూ రాజకీయ నాయకులను ఎవరితోనో పోలుస్తూ చండాలంగా అనాలని ఒక చీర గాజుల కాన్సెప్ట్ తీసుకుని చూడు, ఈమెకి ఇది అవగాహన లోపము. నువ్వు సమస్యల గురించి పోరాడాలనుకుంటే సమస్య పట్ల ఫస్ట్ అవగాహన తెలుసుకో, దాన్ని ఏ వేలో పోరాడాలో అది తెలుసుకొని మాట్లాడితే పో-, పోరాడితే బాగుంటుంది. కానీ ఎవరో నలుగురు వెనకాలేసుకొని ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడి ఇష్టం వచ్చిన కాన్సెప్ట్ తీసుకొని నేను ట్రాన్స్జెండర్ వ్యక్తిని అని చెప్తే అస్సలు ఊరుకునేది లేదు.
Thank you so much అత్తయ్య. Thank you.
Thank you.